హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త, కేంద్రం కీలక నిర్ణయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి ఉద్యోగులకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ బుధవారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంతోషకరమైన వార్త చెప్పారు. యూనిఫైడ్ పెన్షన్ పథకం అంటే యూపీఎస్ పరిధిలో ఉన్న ఉద్యోగులు పాత పెన్షన్ పథకం ఓపీఎస్ కింద లభించే పదవీ విరమణ, మరణాంతర పరిహార ప్రయోజనాలకు అర్హులని ప్రకటించారు. ఇక ఈ నిర్ణయం ప్రభుత్వ సిబ్బంది డిమాండ్ను పరిష్కరిస్తూ పదవీ విరమణ అనంతర ప్రయోజనాల్లో సమానత్వాన్ని తెస్తుందని ఆయన తెలిపారు. ఇక సెంట్రల్ సివిల్ సర్వీసెస్ రూల్స్ 2021 ప్రకారం యూపీఎస్ ఉద్యోగులు రిటైర్మెంట్, డెత్ గ్రాడ్యుయేటీలకు అర్హులవుతారని మంత్రి వివరించారు. ఇక ఈ మేరకు పెన్షన్దారుల సంక్షేమ శాఖ బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. సర్వీసుల్లో ఉండగా ఇన్వాలిడేషన్ లేదా డిజబిలిటీ కారణంగా డిశ్చార్జ్ అయిన ఉద్యోగులకు ఓపీఎస్ ప్రకారం బెనిఫిట్స్ కోసం ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయని ఈ ఉత్తర్వుల్లో పేర్కొన్నాయి. ఈ కొత్త నిబంధనలు యూపీఎస్లోనే అందరూ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వర్తిస్తాయని, ఇవి సమాన హక్కులను ప్రతిబింబిస్తాయని మంత్రి జితేంద్ర సింగ్ పేర్కొన్నారు. ఈ నిర్ణయం ఉద్యోగుల సంక్షేమం పట్ల ప్రభుత్వం చూపిన నిబద్ధతను సూచిస్తుందని ఆయన అన్నారు.